వాన పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, వాన పిచ్చ పిచ్చ పడుతుంది. వడగళ్ళ వాన, గాలి, దుమారము, రేకుల సౌండ్.
సౌండ్ ఇస్తారు కదా, ఎట్లా వస్తుంది సౌండ్?
సౌండ్ భయం అవుతుంది నాకైతే. వస్తుంది పడుతుంది, గట్టి పడుతుంది, విడిచిపెట్టలేడు. భయం అవుతుంది. పొట్టు పొట్టు పడుతుంది బయట వాన.
నాకు కూడా భయం అవుతుంది. రాళ్ళు రాళ్ళు పొట్టు పొట్టు పడుతుంది. ఇవి రేకుల, సిమెంట్ రేకులు అయితే పొర్రలు పడేటాయి ఎప్పుడో.
అటు నూకపోతుంది అంతా. చెట్టు మస్తు ఎగుతాయి ఇప్పుడు, కరెంటు పోలు విరిగిపోతాయి. అన్నలో ఎట్లున్నాయి?
రాలేవి అసలు.
కట్ట కట్ట పడుతున్నాయి, వినిపిస్తారు.
అది అదే రాయి. ఆగా, లేవు, లేవు. ఒకటి దొరికింది రాయి. మావాడు పట్టుకో, రాయి పట్టుకో. ఐసు అగా పెద్ద.
ఆడ మస్తు పడ్డాయి.
లేవు, జరుగు, నువ్వు జరుగు.
అటు పడ్డాయి, అటు పడ్డాయి.
ఏడబడ్డాయి? మూత ఎవరిదే ఎగిరి వచ్చింది.
పడుతుంది రాలే, కింద పడుతున్నాయి. వాడు కింద కదా పడుతున్నాయి. ఏ పడుతున్నాయి? రాలేనా?
కాదు.
ఇక్కడ రాళ్ళు పడుతున్నాయి ఇక్కడ ఇక్కడ
కనబడతలే.
జూమ్ చేయి, జూమ్ చేసి ఆడుతున్నాయి.
ఏవి? ఇది అదే రాయి.
అవి రాళ్ళు, అవి తెల్ల అదే ఓన్లీ అవి అవి తెల్ల తెల్ల అవే.
ఇదిగో అదే రాలే. ఇగో ఇంత వర్షము వానాకాలంలో కూడా రాదు ఇది. అబ్బో,
చెట్లు పడిపోతాయి,
పొట్టు పొట్టు అవుతాయి.
మామిడికాయలు అన్నీ రాలిపోతాయి, మాడిపూత రాలిపోతుంది, చెట్లు పడిపోతాయి, కర్ర తీగలు మస్తు డేంజర్ ఇప్పుడు ఈ వాన అయితే. భయమైతుంది నాకైతే, భయం అవుతుంది. మేమైతే బయట
ఇటు దగ్గర చూద్దాం. నీళ్ళు వచ్చినాయి మా ఇంట్లో, మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి. ఆగు, డోర్లకించే ఇటే వస్తుంది సల్లు. ఆ డోర్లకించి ఎట్లా వస్తున్నాయి? ఆగు, నీళ్ళు వస్తూనే ఉన్నాయి, మస్తు వస్తున్నాయి.
నూకు నూకదు ఇక్కడ ఇట్లా నాకు పోతే తెలిపింది నేను నూకుతా, బయట నూకుతా.
ఆగు. కింద దించు.
ఇది ఇక్కడ నేను ఫస్ట్ అవి వస్తున్నాయి అటుకెంచి.
లేవు. రేకులేవు.
నీళ్ళ చేతి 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 తీయర పడుతుంది.
అటుకలు వస్తుంది వాన, అటుకెళ్ళు.
రాళ్ళు ఎడ కనబడుతుంది మరి.
మీకు కన్నా పడుతుంది.
పెంట పెంట అయింది అంతా. ఒక్కడ దెబ్బకు.
మనం సాతికెళ్ళి వస్తున్నాం.
దా ఇదా ఇట్రా ఉండండి, ఇట్రా నేను చెప్తుందా. మళ్ళీ వస్తూనే ఉన్నాయి నీళ్ళు. ఆగు. బయట బాత్రూమ్ డోర్ పొట్టు పొట్టు కొట్టుకుంటుంది అది. ఇరా మోరు మొత్తం పొట్టు పొట్టు నిండింది. ఇళ్ళకి నీళ్ళు పోతున్నాయి. ఎర్రే వస్తున్నాయి నీళ్ళన్నీ. మొత్తం చెరువు చెరువు అయింది, చెరువు చెరువు అయింది. ఓకే, ఇక్కడ ఎదురుగా వాళ్ళ.
అయ్యో పోయినాయి వీళ్ళకు. శాంతకలకు కూడా పోయినాయి. ట్రైన్ దాకా పోతాయి అవి. మీ దోస్తులు దానికి కూడా పోయినాయి.
నీళ్ళు మోరన్నీ నిండిపోయినాయి నీళ్ళు.
చెప్పు.
ఒక్కడే దబ్బు మొత్తం అంతా. వామ్మో, అన్ని రాళ్ళు రప్పలు అంతా పాత సరుకు అంతా కొట్టుకొచ్చింది బయటకు.
చూపించు ఏది?
అది మోరు నిండిపోయావు ఎట్లా నల్లగా నల్ల నీళ్ళు వచ్చినాయి మొత్తము, పాత నీళ్ళు అంతా.
నల్ల నీళ్ళు వచ్చినాయి.
ఈ కిందికున్న ఇండ్లకి నీళ్ళు పోతాయి ఇప్పుడు ఇట్లా. ఇలా రోడ్డు పెద్దగా ఇట్లా మొత్తం.
మొత్తం నీళ్ళు.
ఓ ఆడదాకా పోయినాయి. వాన వస్తుంది, మీద పడతాయి చినుకులు చల్లగా.
తగ్గింది. అన్నలకు ఫోన్ చేయాలి, అన్నలో ఎట్లుంది మడగడ. అవు శాతకలో మొత్తం ఏంటి.
అన్ని డ్రమ్ములన్నీ కొట్టుకుపోయినాయి వాళ్ళ రేకులు డ్రమ్ములు ఒక్కొక్కటి మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడు ఈ రేకు సంధిలో తగ్గింది, ఈ సంధిలో రేకు ఉన్నట్టుంది.
అత్తలదే.
అమ్మ తోడు, ఏం వాన ఇది!
నీళ్ళు నీ కలకడికి వచ్చినాయి.
ఈ వాన వచ్చినట్టు లేదు, మొత్తం గాలి వచ్చినట్టే ఉంది ఇవాళ.
వడగల్ల వాన, వడగల్ల వాన అన్నారు కదా ఆల్రెడీ.
అడగల్ల వాన అన్నారు.
ఏ బో షింకులు పడుతున్నాయి. ఫోన్ పోదాం పా అన్నలో ఇంటికి పంప.
నవ్వుతుంటారు.
డోర్ సౌండ్ వచ్చిందా?
అది డోర్ పట్ట పట్ట కొట్టుకుంటుంది.
అయ్యో ఇంక మూడై మూడై దానికి మూడై.
మూడేస్తే ఇరిగిపోతుంది.
మా మ్యావ్
ఏంద్రా ఇది? అరే మన రాకు నెచ్చనున్నది అడుగు.
ఎడబడ్డా ర్యాకులు
బోర్డు ఏడుందో లేదు వస్తలేదు.
ర్యాకులు ర్యాకులు ఉన్నాయా?
రాకు కింద పడ్డది కానీ ఇదా ఎటు పోయిందా బోర్డు?
అయ్యో మా
బోర్డు గిడ అడ్డం పెట్టిన అది ఎటు పోయింది?
ఇక్కడ ఉండే మా చిన్న అనుకోకుండా మళ్ళీ ఎట్లా ఇప్పుడు?
దేవులాడాలి దాన్ని.
అబ్బో వాన వస్తుంది.
మా వాడు కొట్టుకొచ్చి ఇలా పడ్డది గాడికి. ఇది అదే. అమ్మా లైట్ వెయిట్.
మీదికి వెళ్ళి చీడ పడ్డదా? ఇంకా నయం దొరికింది, పోతాం అనుకున్నాం కదా మనం. ఈడ పడ్డది, మా ఇల్లు కాడ ఉంది కదా, ఆడికి ఎగురొచ్చి ఈడ పడ్డది. ఇది ఆ పిల్లల పక్క పడ్డది.
ఇంకా బయట పడితే కొట్టుకో, వాళ్ళ వాడ పట్టుకు అలానే ఉంది. ఏం రా సిద్ధు, నాణ్యవా?
ఇది మాది.
ఏది? వీళ్ళు రేకు ఎత్తుకొచ్చిర్రు.
ఏమని వచ్చినాయో అది మీదేనా?
ఆ? వీళ్ళది నయం దొరికింది కదా ఇక.
దొరికింది దొరికింది. బోర్డు అవుతుంది అడ్డం పెట్టేది ఇదే అస్సలు ఉండేది. రే
సద్దు, ఓ మమ్మీ కిందనే ఉందా? వచ్చింది. ఏమో బిడ్డ అన్న ఉండి ఇప్పుడు వచ్చింది. అత్త నాన్న అత్త వరకు వచ్చింది. మేమే ఆడికి వద్దామని వస్తాం పెద్ద ఇంటికి, అందుకే వద్దామని వచ్చాం.
నన్ను వానలో నిలబెట్టింది మా మమ్మీ.
ఇది
అంత సీన్ లేదు ఇక. మా అత్తమ్మ ఇప్పుడు వాళ్ళకి వచ్చింది, ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇగో.
ఛత్రి మా అమ్మ మంచిగా పట్టుకుంది.
నువ్వు నానమ్మ ఇప్పుడు కదా పెట్టుకుని కప్పుకోవచ్చు కదా.
నాన్నది.
అంటే దల్ల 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 సౌండ్ వచ్చింది.
ఉన్నాయి ఇగో పిల్లగా ఉన్నాయా రేకులు?
అమ్మ, నాకు భయం ఇంటికాడికి
మన రేకులు ఉన్నాయా మన? చూడు ఎక్కడ లేక
ఇంటికాడికి వెళ్ళి నాన్నమ్మ ఇంటికాడికి ఊరికొచ్చిన పాయింట్ మొత్తం తడిసింది.
అలా పడ్డది మోటార్
మొత్తం పొట్టు పొట్టు పడ్డాయి మా రేకులు అయితే.
అప్పుడు ఇట్లా ఈసారి కొట్టినట్టు ఎప్పుడు కొట్టింది, నాకు మస్తు భయం అయింది.
పొట్టు పొట్టు కింద పడ్డాయి. పడ్డాయా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో మస్తు వాన పడ్డది తెలుసా?
జర ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు చెప్పు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు
మా ఊర్లో మస్తు వాన పడ్డది ఫ్రెండ్స్, మస్తు రాళ్ళు పడ్డాయి, గాలి వాన, ఫుల్ గాలి.
ఆమె దీని
బయట వాళ్ళవి కూడా డ్రమ్ములు మా ఇంటికి వచ్చి పడ్డాయి, అన్ని గాలికి వచ్చినాయి ఇంట్లోకి.
మీ ఇంట్లో అయితే సేఫ్గానే ఉంది కదా.
ఈ సందికి ఇవే నేను న్యూస్ రిపోర్టర్.
మీరైతే హెచ్చనే ఉంది కదా.
TV 3 అన్న టీవీ అది.
ఆ?
TV 3, TV 5 లెక్క TV 3.
ఇవే TV4.
లేదు, వాన కొంచెం పడ్డదా?
నేను TV4 కాబట్టి 5 ఇవన్నీ టీవీకి
మస్తు వర్షం పడ్డది.
పట్టు పట్టు.
వచ్చినాయి.
మాది కూడా అది కొట్టుకోయింది కానీ దొరికింది మళ్ళీ మాది మాకు. ఆ మీద అడ్డం పెట్టినాం, బోర్డు పోయింది.
బోర్డు బోర్డు ఏం పోయిందో చెప్పదు ఇప్పుడు.
బోర్డు కొట్టుకోపోయింది, బోర్డు కొట్టుకోపోయింది. ఇక శ్రీజ వేడి వేడి మిర్చీలు చేసుకుని తినరు.
మీకైతే సేఫ్ ఇంతగా లేదు మొత్తం మీకైతే సేఫ్, మీకేం ఉర్వది, నాకైతే
అదే అదంతా
ఇది
మీరు పోతారు కదా ఇక.
ఆ చిట్టాలలో చెట్టు ఆడ రోడ్డు లేదా, అదే
ఇంతగానం కొట్టుకొచ్చింది తక్కువ దూరమా మొత్తం అది.
ఆ, ఆ. ఆ రోడ్డుకు రాజే ఇంటికి అసలు లేదా, అదే అదే ఆ చెట్టు.
ఆకులు ఆకులు
సన్నాకులు ఉంటాయి ఇట్లా పొడుగు.
ఇగో మమ్మీ, శ్రీజక్కకేమో మంచిగా బిల్డింగ్ ఉంది, వాళ్ళకి ఏం ఉర్వది చేయదు.
పైసలోలే, పైసలు ఉంటారు.
మా ఇంటికి రా మరి,
అదే చెట్టుది.
పోద్దా?
మా ఇంటికి రా మరి.
మా దగ్గర ఏడుంది, అత్తమ్మ దగ్గర ఉంది. మా మేము ఉన్నాం మా ఇంట్లో, మా అన్న ఉంది.
మస్తు గాలితోటి వచ్చింది వాన.
మా నడిపోలేదు అంత పొట్టు పొట్టు అయింది. ఎట్లయింది?
గాడిద రాలే, రావి చెట్టు ఇట్లా వంగి
అని వండుకొని లేచిందా?
భయపడ్డాడు.
అన్నది.
ఇంగ్లీష్ చెట్టు కూడా ఇక మొత్తం ఇట్లా వన్నది అక్క.
పన్నది.
సరే చల్ నడుపులు చల్.
అది
అందులోకి వచ్చినాయి.
పరి
ఇది పక్కకు ఉంటుంది.
ప ప.
ఇదంతా ఇదివరకు ఊసిపోయింది నాకు ఈ బిల్ల.
ఇప్పుడు
ఇది వరకే, అది ఇది వరకు. కింద చూడు ఒకసారి, డాడీ డాడీ కింద చూడు.
మంచిగా చెరుకు చెట్టు మొత్తం ఇచ్చిపోయింది. సరే
కలర్ అయింది కానీ రాకపోయారు అడిగాలని ఇంకా మాకు పోయి ఇక్కడ.
ఏంది? నువ్వు ధరణేశ్వర నువ్వు అంటే ఏం జరిగి ఏం రానియలేదు అయ్యా నువ్వు.
ఇగో గీడ సెల్ఫ్ కట్టినది మాది ఈడ మీదకి ఉండే, అది మొత్తం వంగిపోయింది గాలికి. ఇగో గీ పొట్టు పొట్టు ఉన్నది చూసారా, గీ చెట్టు ఒక గాడు ఉంటది.
ఆ ఒక్క చెట్టు దగ్గర అంత అయిందా ప్రపంచం అంతా?
ఆ చెట్టు మొత్తం ఆ ఊరంతా ఊరంతా అయింది ఇది.
ఓ ఇంటి ముందరకు వచ్చింది, ఇంటి ముందరకు వచ్చింది ఇది.
అయితే ఇది వరదలు కలిసి నీళ్లు కొట్టుకొచ్చి అట అంతా అన్నీ కొట్టుకొని గాలి కొట్టుకరాలే.
పెద్ద చెట్టు.
అసలు దుమానం ఎటు వస్తుందో తెలియదు, అంత కలుసుకో ఇటు తిరుగుతూ రౌండ్గా.
ఏ ఇట్లా మొత్తం తిరిగింది ఇది గాలి, ఇటు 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 అటు.
ఆ.
ఓ మస్తు గాలి.